ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం జగనన్న ఆరోగ్య సురక్ష. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ఉచిత వైద్య పరీక్షలు, ఉచితంగా మందులు పంపిణీ, డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడమనేది ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ముఖ్య ఉద్దేశం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం బూరగం గ్రామంలో ఏర్పాటు చేసిన జగనన్న ఆరోగ్య సురక్ష హెల్త్ క్యాంప్ను పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతి ముఖ్యఅతిథిగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెడ్డి శాంతి మాట్లాడుతూ ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
జగనన్న గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవారైనంత మాత్రాన ఆరోగ్యం నిర్లక్ష్యం చేయకూడదు. మరి ప- ప్రభుత్వ ఆసుపత్రుల్లో జగనన్న చాలా బాగా సంస్కరణలు తీసుకొచ్చారు. గత నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మన భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉండే రా దేశంలో, ఎనిమిది కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉండే దేశంలో ఆ, మీకు నాలుగున్నర సంవత్సరాలుగా జగనన్న పరిపాలిస్తున్న ఈ సమయంలో మరి వైద్యపరంగా ప్రభుత్వ వైద్యంలో ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొచ్చారు. ఎలాగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో యాభై నాలుగు వేల మందిని మరి అపాయింట్ చేసి డాక్టర్స్ దగ్గర నుంచి, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర నుంచి, మరి మెడికల్ స్టాఫ్ దగ్గర నుంచి, హెడ్ నర్స్ దగ్గర నుంచి, నర్సెస్ దగ్గర నుంచి, ఏఎన్ఎంస్ దగ్గర నుంచి, మరి అడ్మినిస్ట్రేషన్ మెడికల్ ఆఫీసర్స్ దగ్గర నుంచి, మెడికల్ హెల్త్ ఆఫీసర్స్ దగ్గర నుంచి, సిహెచ్ఓ దగ్గర నుంచి యాభై నాలుగు వేల మందిని ఉత్తమాత్మకంగా, ఒక పారదర్శకంగా, అవినీతి రహితంగా, మొత్తం నీతివంతంగా మరి మనకు ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారి మొట్టమొదటి సంవత్సరానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి అలానే ఎక్కడ కూడా మందులు లేవు, డాక్టర్లు లేవు అనేటువంటి ఆ కంప్లైంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా లేవు. మరి ఈరోజు భారతదేశంలో ప్రతి వారం వైద్యపరంగా నెంబర్ వన్ స్టేట్, ఆరోగ్యపరంగా నెంబర్ వన్ స్టేట్, వైద్యపరంగా నెంబర్ వన్ స్టేట్, డాక్టర్స్ పరంగా నెంబర్ వన్ స్టేట్, హెల్త్ పరంగా, హెల్త్ కేర్ పరంగాని గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారి తాలూకా ఆధ్వర్యంలో మనకు ఫస్ట్ ప్లేస్ రావడం జగనన్నకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క పౌరుడి తరఫున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలానే గౌరవ ప్రజలందరూ కూడా మనకి ఇచ్చినటువంటి వీడియో అంటే మనం ఆ బడి ఆ ఆసుపత్రికి వెళ్ళి ఓసారి నేను ఎవరికైనా భారం అవుతానేమో, నేను వెళ్తే అందరూ కష్టపడతారేమో, అక్కడికి ఎందుకు వెళ్ళడం అని కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తారు. ఈ నిర్లక్ష్యం లేకుండా ఎక్కడా కానీ విని ఎరుగని రీతిలో మరి వాలంటీర్ గౌరవ వాలంటీర్స్తో, మరి అలానే ఇక్కడ బూర్గం సచివాలయ ఉద్యోగస్తులు, గౌరవ వాలంటీర్స్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా అభినందనలు. వాళ్ళు మీరు చేసేటువంటి సేవకు మేము ఏ విధంగా thanks చెప్పినా కూడా సరిపోతుంది. ఎందుకంటే ప్రతిరోజు అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల బాగోగులు చూస్తూ ప్రజలకి ప్రభుత్వ వారధిగా నిలిచిన మీకు మరొకసారి మనస్ఫూర్తిగా మీకు ఆశీస్సులు, ధన్యవాదాలు. మరి అలానే మీరు చేసిన స్క్రీనింగ్ టెస్ట్ తర్వాత శిబిరం పెట్టి ఈరోజు అన్ని సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ద్వారా రిఫరల్ తీస్తూ మరి ప్రతి దగ్గర ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పేదవారికి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆరోగ్యానికి మరి ఆరోగ్య మహాభాగ్యం అందించిన మహానాయకుడు మన జగనన్నకు ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఐసిడిఎస్ మీరు కూడా చాలా చక్కగా పౌష్టికాహారం తాలూకా వివరాలు తెలిపారు. బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లల తాలూకా ఆరోగ్యాన్ని పెంపొందించాలని మీ కార్యక్రమానికి కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చక్కనైన కార్యక్రమంలో నేను మీతో పాల్గొన్నందుకు భగవంతుడికి సదా కృతజ్ఞతలు, గౌరవ ముఖ్యమంత్రి జగనన్నకు మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.